అమ్మ కొంగు పట్టుకుని తిరిగిన రోజులు, నాన్న భుజాలపై ఎక్కి చుక్కలను లెక్కపెట్టిన రోజులు, వాళ్ళిద్దరి చేతులు పట్టుకొని తొలి అడుగులు వేసిన రోజులను అంత తేలిగ్గా మర్చిపోతామా? మరిచిపోయి ఏరు దాటాక తెప్ప తగిలేసేవాళ్ళు మనుషులవుతారా? ఇవేమీ ఎక్స్ ప్రశ్నలు, బేతాళ ప్రశ్నలు కాదండి. కానీ ఖచ్చితంగా సమాధానం తెలుసుకోవలసినవే. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగస్తులు. పని ఒత్తిడితో క్షణం తీరిక లేకుండా గడిపే ఆ దంపతులు తమ ఒకే ఒక్క కూతురు ప్రియని ఎంతో గారాబంగా పెంచుకుంటున్నారు. ఆ అమ్మాయి కోసమని మంచి కార్పొరేట్ స్కూల్ని ఏరి కోరి ఎంచుకున్నారు. స్కూల్ ఫీజు లక్షల్లోనే ఉన్నా కూతురికి చదువు బాగా రావాలని ఆ భారాన్ని ఇష్టంగా మోస్తున్నారు. ఆ స్కూల్లో పిల్లలను ఏడాదికొకసారి వృద్ధాశ్రమాలకు తీసుకువెళ్తుంటారు. అలా ఒకసారి ప్రియా వాళ్ళను కూడా తీసుకువెళ్లారు. వెళ్లే ముందు ఆశ్రమంలో ఒంటరితనంతో బాధపడుతున్న వృద్ధుల బాధలను టీచర్లు కళ్ళకు కట్టినట్లు వివరించి చెప్పారు పిల్లలకు. పెద్దలంటే కేవలం మనుషులు కాదు, మన ఆస్తుల కన్నా విలువైన వాళ్ళు. కష్ట నష్టాలెన్నో ఎదుర్కొంటూ తాము కొవ్వొత్తిలా కరుగుతూ తమ బిడ్డలకు వెలుగునిచ్చేవారని ఇలా అక్కడ అయినవారి పలకరింపు కోసం అల్లాడిపోయే వృద్ధుల గురించి చెప్పారు. టీచర్లు చెప్పిన మాటలను విన్న ప్రియకు ఎంతో బాధ అనిపించింది. తల్లిదండ్రులను అలా అనాథలను చేసేవాళ్ల మీద పట్టరాని కోపం వచ్చింది. అదే సమయంలో నిన్న మొన్నటి వరకు తనకు గోరుముద్దలు తినిపిస్తూ నీతి కథలెన్నో చెబుతూ పెంచి పెద్ద చేసిన నానమ్మ ఒక్కసారిగా కళ్ళ ముందు మెదిలింది. చప్పా పెట్టకుండా తనని వదిలేసి బంధువుల ఇంటికి వెళ్ళిపోయిన ఆమెపై కోపం కూడా వచ్చింది. ఆ ఆలోచనలతోనే వృద్ధాశ్రమంలో అడుగుపెట్టిన ప్రియ ఒంటరితనంతో భారంగా కాలం వెళ్లదీస్తున్న వారిని చూసి కరిగిపోయింది. అనుబంధాలకి ఆప్యాయతలకి దూరమైన ఆ ముడతలు పడిన దేహాలు పిల్లల్ని చూసి ప్రేమగా చేయి చాచాయి. ఒక్కొక్కరికి ఆప్యాయంగా చేయందిస్తూ వెళ్ళిన ప్రియని ఓ స్పర్శ ఆపేసింది, ఓ స్వరం నిలబెట్టేసింది. అవి తన నానమ్మ దమయంతి స్పర్శ స్వరం. అప్పుడు అర్థమైంది నానమ్మ చుట్టాలింటికి వెళ్ళలేదని, అమ్మా నాన్నలే ఇక్కడ వదిలేశారని. ఆ క్షణంలో చిన్నారి మనసు ఎంత విలవిలలాడిపోయి ఉంటుంది. కొన్నేళ్ల క్రితం గుజరాత్లో జరిగిన వాస్తవ సంఘటన ఇది. ఇలా మన ఊరిలో, రాష్ట్రంలో, దేశంలో ఎంతోమంది తల్లిదండ్రులు వృద్ధాశ్రమాల్లో జీవోత్సవాల్లాగా బతుకుతున్నారో. లక్షలు పోసి ఖరీదైన బడిలో పాఠాలు చెప్పించినంత మాత్రాన పిల్లలకు విలువలు అబ్బవు. వాటిని పెద్దలు పాటిస్తూ చిన్నారులకు మార్గదర్శకులు కావాలి. అప్పుడే వాళ్ళు ఉన్నత వ్యక్తిత్వాన్ని అలవర్చుకుంటారు.